Hi friends, welcome to our channel. AP mega డిఎస్సికి సంబంధించి ఫ్రీ కోచింగ్ సంబంధించి లాగిన్ అనేది అవ్వటం లేదని చెప్పేసి మార్నింగ్ నుంచి ట్రై చేస్తున్నారు, చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది. నాకైతే ఓపెన్ అయింది. అలాగే ఫస్ట్ లిస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ప్రిఫరెన్స్ ఎంచుకున్నారో, ఎవరైతే ఎంచుకున్నారో మళ్ళీ చేంజ్ అవ్వాలనుకున్న వారందరికీ కూడా ప్రజెంట్ అయితే వారికి అడ్మిట్ కార్డు కూడా డౌన్లోడింగ్ అవుతుంది. అడ్మిట్ కార్డు డౌన్లోడింగ్ అవుతుంటే వారికి లాస్ట్ ఏ ఇన్స్టిట్యూట్ చూపిస్తుందో ఆ ఇన్స్టిట్యూట్ మాత్రమే చూపెడుతుంది, చేంజ్ అవ్వలేదు. అలాగే సెకండ్ లిస్ట్ వారికి అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ చెక్ చేసుకోండి. అడ్మిట్ కార్డు వచ్చినట్లయితే ఏ ఇన్స్టిట్యూట్ మీకు వచ్చిందో ఆ ఇన్స్టిట్యూట్కి డైరెక్ట్గా మీరు అక్కడికి వెళ్ళిపోయి జాయినింగ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఒకవేళ మీకు ఆ ఇన్స్టిట్యూట్ అడ్రస్ తెలియకపోతే అదే ఇన్స్టిట్యూట్ ఎలా ఉందో అలా గూగుల్లో ఆ నేమ్ని ఎంటర్ చేసి మ్యాప్ ద్వారా మీ అడ్రస్ అనేది మీరు చెక్ చేసుకొని మీరు అక్కడ వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ప్రజెంట్ అయితే ఈ లాగిన్ అనేది ఖచ్చితంగా అవుతుందండి. ప్రతి ఒక్కరు కూడా లాగిన్ అయ్యి మీ అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చెక్ చేసుకొని మీరు ఆ అడ్మిట్ కార్డుతో మీ ఇన్స్టిట్యూట్ అనేది జాయినింగ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you for watching.